హలో రూత్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా సంక్రాంతికి?
హాస్టల్ నుంచి ఇంటికి వెళ్తున్నా మ్యామ్.
ఓకే హ్యాపీ కదా?
Full happy ma'am.
Shyamala నువ్వు ఎక్కడ వెళ్తున్నావురా?
మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను మేడం.
ఓ, మమ్మీ వాళ్ళ ఇంటికి అందుకే ఫేస్ అలా వెలిగిపోతుంది. ఓకే జయ నువ్వు ఎక్కడ వెళ్తున్నావు?
ఎక్కడ లేదు మేడం నేను ఇంటి దగ్గరే పిండి వంటలు చేసుకోవాలి చాలా పని ఉంది.
ఏమేం పిండి వంటలు చేస్తావు?
సకినాలు అరిసెలు మురుకులు.
ఆ, సకినాలు ఎన్ని చేస్తావు?
నేను ఎయిట్ కేజెస్ పట్టించిన మేడం.
అబ్బాబాబాబా దేవుడు నీకు బాగా శక్తి బలం ఇవ్వాలి God bless you.
Thank you.
Manju నువ్వు ఎక్కడ వెళ్తున్నావు?
అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నా మేడం అక్కడ వెళ్ళి పిండి వంటలు చేయాలి కదా.
అయ్యో అందుకే నా అంత సాడ్గా ఫేస్ పెట్టావు చూసారా అండి? అత్తగారింటికి వెళ్తేనేమో సాడ్ అంట అమ్మగారింటికి వెళ్తేనేమో హ్యాపీ అంట. ప్రియా నువ్వు ఎక్కడ వెళ్తున్నావు?
నేను కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను మ్యామ్.
అందుకే సాడ్గా చెప్తున్నావా?
అవును మ్యామ్ పని ఉంటుంది అక్కడ. Full busy.
పని చేయాలి హ్యాపీగా కూడా ఉండాలి ఓకేనా?
హ్యాపీ.
మేడం మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
బంగారం. నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను మేడం. కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా పండగకి అక్కడే అన్న రామ్మ అని చెప్పి పిలిచారు.
Very good.
నేను మా బాబు మనవడు వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక సకినాలు అరిసెలు చేసుకొని నా చిన్న మ మనవడు ఉన్నాడు. నన్ను రాజమ్మ రా రాజమ్మ అని పిలుస్తున్నాడు. అందుకోసం వెళ్తున్నాను.
మా కోసం ఏం చేస్తారు మేడం?
మీకోసం సకినాలు అరిసెలు తీసుకొని వస్తాను. ఓకేనా?
చూసారా అందరూ కూడా మగపిల్లాడు కావాలి మగపిల్లవాడే కావాలి అంటారు. మరి ఆడపిల్ల ఉంటేనే కదా ఇంటికి రమ్మని ఇన్వైట్ చేస్తారు. బాధ వచ్చినా వాళ్ళే ఫస్ట్ టియర్స్ వాళ్ళకే వస్తాయి.
మగపిల్లలకి స్వార్థం ఉంటుంది. ఆడపిల్లలకి స్వార్థం ఉండదు.
ఆ, ఓకే అందరూ కూడా మంచిగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఓకే అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి.